హాయ్ ఫ్రెండ్స్, మేము బ్రహ్మంగారి మఠానికి వచ్చినాము. మఠంలో స్వామివారి దర్శనం అయింది. తర్వాత స్వామివారి గృహం కాడికి వచ్చినాము. ఇల్లు ఇది చాలా పురాతన కాలం నుంచి కట్టింది. స్వామి కట్టినారు. స్వామి కట్టిన స్తంభాలు ఇవన్నీ. ఈ స్తంభాలన్నీ కూడా స్వామి నిర్మించినవి. తర్వాత వచ్చింది దాల్బంధం ఇవన్నీ ఉంది. అలాగే ఒక ఫ్రెండ్స్ చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూసారా? చూసినా ఫ్రెండ్స్, స్వామివారి నిర్మించిన బాయి. ఇంకా మీకు ఇటు ఉండేవన్నీ చూపిస్తాం, గుళ్ళని చూపిస్తాం, చూడండి. హాయ్ ఫ్రెండ్స్, స్వామివారి బావి తవ్విన నీళ్ళు ఇవి. చాలా విశేషమైన నీళ్ళు ఇవి, బాగా భక్తి పరవశమైన నీళ్ళు. ఈ నీళ్ళు తాగితే చాలా గొప్పది. మంచి నీళ్ళు మన విష్ణు వాటర్ కంటే చాలా బాగుంటాయి. మీరు బ్రహ్మంగారి మఠంకి వచ్చినప్పుడు స్వామివారి బావి కాడ చూడండి, స్వామివారి ఇల్లు చూడండి, అలాగే స్వామివారి కృపకు పాత్ర కావాలని కోరుకుంటే బావి స్వామివారితో వచ్చిన బావి ఉంది. చాలా పురాతనమైన స్వామి బావితో ఉండే బావి చాలా గొప్పది. ఈ బావిలో ఇప్పుడు అందరూ వచ్చి ఏం ప్లాస్టిక్స్ అంతా వేసేస్తున్నారు. అట్లా వేయకుండా ఉండాలని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు భక్తులుగా వచ్చిన వాళ్ళు స్వామిని చూసి, భక్తిగా చూసి బావిలో ఉన్న ఏమి చెత్త చెదారం వేయకుండా, ప్లాస్టిక్స్ వేయకుండా ఉండాలని కోరుకుంటున్నాము. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు బావిని చూడండి, దర్శించండి. బావిలో ఉండే నీళ్లు చేనుకొని తాగండి, పర్వాలేదు. లోపల చెత్తగానే వేయద్దండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు వచ్చి బావిలో ప్లాస్టిక్స్ అంతా వేస్తున్నారు, వేయకండి. తర్వాత నాణ్యాలు వేస్తున్నారు. నాణ్యాలు ఇప్పుడుండే మన జనరల్గా ఈ కాయిన్స్ కాకుండా పురాతన కాలంలో రాగి నాణ్యాలు, వెండి నాణ్యాలు, కాయిన్స్ ఉన్నాయి. అవి వేస్తే రాగి నాణ్యాలు వేస్తే మంచిది అని చెప్పి వేస్తున్నారు. ఇప్పుడు సాధారణమైన కాయిన్స్ వేయద్దండి, నీళ్లు ఇదైపోయి. మీరు అట్లా మీకు భక్తిగా కాయిన్స్ వేయాలనుకుంటే స్వామివారికి ఆ ఉండి ఉంటుంది, స్వామివారి ఉండిలో వేయండి. ఇంకా స్వామివారికి సంబంధించి మీరు భక్తికి ఏమైనా చేయాలనుకుంటే అక్కడ ఉండే వాళ్ళకి ఏమైనా తీసింది పర్వాలేదు, అంతేగాని బావిలో అంత వేసి బావిని ఇచ్చేయద్దండి, గలీజ్ చేయొద్దండి. తర్వాత ప్లాస్టిక్ కాయిన్స్ ఇవన్నీ వచ్చిన వాళ్ళు చూసుకొని జాగ్రత్తగా బావిని శుభ్రంగా మనం కాపాడుకోవాలని కోరుకుంటున్నాం.